సార్
మనోళ్ళు ఇంకెవరున్నారు చూడు, కార్యకర్తలు వెయిట్ చేయించమాక, అసలే టైం లేదు.
సార్ సార్ వస్తున్నారు సార్ ఎమ్మెల్యే గారు. రండి రండి సార్.
అన్నా నమస్తే అన్నా.
నమస్తే నమస్తే. ఏం తమ్ముడు బాగున్నావా?
బాగున్నానన్నా.
ఏంటి ఏందో కొత్త కొత్త తెచ్చావు?
నీకోసమని నీకోసం శివాలయంకు వెళ్ళి మంచి పూజలు చేసి భగవంతుడు నీకు మంచి చూడాలని దండం పెట్టొచ్చానన్నా.
అబ్బో ఓ అబ్బో చాలా thanks. పొద్దునే నా కోసం గుడికి కూడా పోయి వచ్చావే.
ఏం లేదన్నా, చిన్న పని ఉంది.
ఏంది అంత అంత పుస్తకం తెచ్చావు?
ఇది పట్టుకో అన్నా, ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇది మంచి సినిమా కథ రాశానన్నా.
ఏంది రవి?
సినిమాకి మంచి కథ రాశానన్నా.
Oh very good very good.
Balayya Babu ఉన్నారు కదా, బాలయ్య బాబుతో హీరోగా
బాలయ్య బాబు, ఆహా బాలయ్య బాబు హీరోనా? ఏ నువ్వు వెళ్ళి అడుగు నువ్వు వెళ్ళి అడుగుతావా?
మీరేమో మీరే చెప్పాలన్నో.
అబ్బో
బాలయ్య బాబు గారిని ఒప్పించే బాధ్యత నీది, నీది.
బాధ్యత నాదా?
నిర్మాత ఏమో మీరు, డైరెక్టర్ ఏమో
నేను నిర్మాత అంటే నిర్మాత అంటే కోట్లు కోట్లు పెట్టాలా?
డబ్బులు పెట్టేది, డైరెక్షన్ నాది.
అబ్బో మరి నువ్వు, అబ్బా డైరెక్షన్ నీది, ఇంకేమి ఉంటుందయ్యా?
మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, డైలాగులు, లైరిక్స్, లిరిక్స్ అన్నీ నేనే. అంతే,
మాటలు నువ్వే, కథలు నువ్వే.
పాటలు నేనే, కథ నేనే, నిర్మాత నువ్వు.
అయ్యా ఇది కష్టం కానీ బాలయ్య బాబు గారు షూటింగ్లో చాలా బిజీగా ఉన్నారు, నువ్వేమనుకోబాకు తమ్ముడు.
అన్నా బాలయ్య బాబు కష్టం అంటున్నావు, ఇది ఇంకో, ఇది పట్టుకో అన్నా, ఇది పట్టుకో అన్నా,
చూడు మంచిగా.
పట్టుకో పట్టుకోండి సార్, పట్టుకోండి.
ఇదేంటి ఇదేంటి ఇంకెంతలా ఉంది?
ఇది ఇది ఇంకో కథ అన్నోయ్, ఇది ఇంకో కథ అన్నా.
ఏం కథ? ఎవరికి ఇది?
మన Pawan Kalyan గారు ఉన్నారు కదా.
ఏంది Pawan Kalyan గారికా?
అవునన్నా, అవునన్నా, అవునన్నా.
ఏంది నీ స్క్రిప్టు, నీ డైరెక్షను? నేనేం చేయాలి నేనేం చేయాలి?
నేను ఇంతకుముందు సినిమా తీశానన్నోయ్, ఇంకా అది రిలీజ్ అవ్వలేదు.
ఆహా
ఆ సినిమా ఇంక రిలీజ్ అవ్వలేదు, ఆ లోపలే ఉంది.
అవలే. ఓహో
మీరు ప్రొడ్యూసర్ అన్నా, నువ్వు నిర్మాతవి.
ఇప్పుడు నేనేం చేయాలి?
Pawan Kalyan గారిని ఎలా అయినా ఒప్పించి మీరు ఒప్పించాలి.
నేను ఒప్పించాలి.
మరి నువ్వు దేనికన్నా
Pawan Kalyan గారు అరే ఉప ముఖ్యమంత్రిగా బిజీ బిజీగా ఉంటే ఈ షూటింగ్లో ఆడ కుదిరిద్ది, అందులో నీ డైరెక్షను నీ స్క్రిప్ట్ అంటే ఇది ఏమన్నా అయ్యే పనేనా? ఇదిగో ఏమనుకోబాకు తమ్ముడు, ఇది నా వల్ల కాదు, అబద్ధాలు చెప్పటం మాయమాటలు చెప్పటం నా చేత కాదు, ఇది నేను చేయలేను.
డైరెక్షన్ నాదేనన్నా,
Pawan Kalyan గారు బిజీగా ఉన్నారు, గామ గామాలు తిరిగి బాగా అభివృద్ధి చేస్తున్నారు, ఇది మాత్రం నేను అడగలేను తమ్ముడు, అడగలేను, ఇది చేయలేను.
అది కాదన్నా, ఇది చేయలేవా? సరే, నేను ఇంకో కథ రాశానన్నా.
ఆహా ఏది
అందులో బాలయ్య బాబుతోనేమో
ఈసారి ప్రభాసా?
ప్రభాస్ కాదన్నోయ్, బాలయ్య బాబుతో కుదరదన్నావు, Pawan Kalyan గారితో కుదరదన్నావు, ప్రభాస్తో అంటే వీలవదంటున్నావు.
అవును అవును అవును.
ఈసారి నువ్వే హీరో అన్నా.
సూపర్ సార్, సూపర్ సూపర్. ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ సార్.
ఒరే వెంకటేష్, నన్ను ఉంచాలనుకున్నావా పంపిద్దాం అనుకుంటున్నావా?
పైకి సార్, పైకి సార్.
పైకి అట్నే ఉంది నీ వ్యవహారం.
నువ్వు నువ్వు హీరో అన్నా, నిర్మాత నువ్వే, హీరో నువ్వే, డబ్బులు నీవి, కథ నాది,
డబ్బులు నాయే, కథ నీది, స్క్రీన్ ప్లే నీది,
అవును అవును,
డైరెక్షన్ నాది, పాటలు నావి, మాటలు నావి, మ్యూజిక్ నాది, డ్యాన్సులు నావి, డబ్బులు మాత్రం నీవి, హీరో నువ్వు.
పాటలు నీది, ఆ మ్యూజిక్ కూడా నీదేనా? సినిమా ఎన్ని రోజులు ఆడిందంటావు?
తప్పనిసరిగా రెండు వందల రోజులు ఆడుతుందన్న.
అబ్బో, రెండు గంటలు కూడా ఆడదయ్యా.
శబాష్.
రేపు మళ్ళీ మీ ఎలక్షన్లకి డబ్బులు వస్తాయన్నా, ఇన్ని డబ్బులు వస్తాయి.
అయ్యా ఒక్క మాట తమ్ముడు రవి, Chandrababu గారి పాలనలో ఆయన నిద్రపోడు, మమ్మల్ని నిద్రపోని ఇట్లా. మళ్ళీ కొత్త ఉద్యోగం ఎందుకులే, ఈ సినిమాలు, ఈ డైరెక్షను, ఈ ఈ నిర్మాత ఉద్యోగం, ఈ నిర్మాత ఉద్యోగం నాకు వద్దు కానీ రవి, నీకు దండం పెడతా కానీ నువ్వు నిష్ఠూరాలు ఆడబాక, నీ వెళ్ళిరా, ఏమనుకోబాక, వెళ్ళిరా తమ్ముడు.
అదిగా అది కాదన్నా, ఎలక్షన్ అన్నా నువ్వు ఎలక్షన్ ముందు ఏం చెప్పావు? ఎలక్షన్ ముందు ఏం చెప్పావు అన్నా?
ఏం చెప్పాను?
అర్ధరాత్రి నా తలుపు తట్టు అన్నావు, తలుపు తట్టా.
కరెక్ట్ కరెక్ట్.
ఆహా,
ఎలక్షన్ ముందు
ఏ పని మీద వచ్చినా పని చేస్తానన్నావు,
చెప్పావు,
అంటే
పని
కరెక్ట్.
ఇదా, ఇది ఇది చెప్పానా నేను?
చెప్పా. నీవు నువ్వు నటుడుగా ఉండి నీ చేతిలో ఉన్న పని కూడా నువ్వు చేయకపోతే, నువ్వు నటుడుగా నిన్ను సినిమా హీరోని చేస్తా, నువ్వు నిర్మాతం చేస్తా అంటే అది కూడా నువ్వు చేయనంటే నువ్వెందుకన్నా నాకు ఎమ్మెల్యేవి?
Pawan Kalyan తో సినిమా తీపిస్తా, బాలకృష్ణ గారితో చేపిస్తా అని చెప్పినానా నేను? ఆహా,
నువ్వెందుకు నాకు ఎమ్మెల్యేవి?
గోవిందా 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 గోవిందా
అరే వెంకటేషు,
అది కాదన్నా, ఎన్నికల ముందేమో నీతో తిరిగానా,
సార్,
తిరిగావు,
మా ఊర్లో ఓట్లను వేయించానా, రాత్రి వాళ్ళు తిరిగానా?
అడిగిన మాట నిజమే, తిరిగిన మాట నిజమే.
మరి రేపు రావా? రేపు మళ్ళీ రావా?
రాకుండా ఎట్రా,
ఖచ్చితం, కరెక్ట్ కరెక్ట్.
మా ఊరు రావా?
రాకుండా ఎట్ట తమ్ముడు రవి?
మళ్ళీ ఎలక్షన్ రావా?
ఎలక్షన్లు ఎందుకు రావు?
రావా? మళ్ళీ వస్తావు కదా. ఇంత చిన్న పని కూడా చేయకపోతే నువ్వు ఎందుకన్నా?
ఏంటి ఇది చిన్న పనా? Pawan Kalyan గారితో సినిమా, బాలకృష్ణ గారితో సినిమా, ఇది చిన్న పని అంటే ఏమండి, ఇది చిన్న పనా?
కాదా మరి? కాదా ఇది? చిన్న పని కూడా చేయకపోతే నువ్వెందుకన్నా?
అరే నాయన,
సరే అన్నా చూసుకుందాలే అన్నా, రేపు మళ్ళీ వస్తావుగా, రేపు ఎలక్షన్లప్పుడు వస్తావు కదా, రేపు మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి కదా, మా ఊరు వస్తావు కదా, అప్పుడు చూసుకుందాంలే అన్నా.
అరే కార్యకర్త కార్యకర్త అంటే నీలా ఉండాలిరా నాయన.
అప్పుడు ఏం దానిది? నువ్వే పని చేయకపోతే నువ్వెందుకన్నా?
పనికి మన ఎమ్మెల్యే అంటావా?
అంతే కదన్నా. నేను వస్తా అన్నా.
ఎంత అన్యాయం సార్. మిమ్మల్ని పనికి మాలిన ఎదవా అన్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు, మిమ్మల్ని బూతులు తిడుతున్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు, మీరు చేతకాని ఎమ్మెల్యే అయినా మీరు ప్రశాంతంగా ఉన్నారు. ఇంకా మీరు ఎమ్మెల్యే గెలవడం ఎందుకు సార్? ప్రజలు అన్ని ఆశలు మీ పైన పెట్టుకున్నారు, సినిమాలు తీయలేరా?
ఇంతకు నువ్వు పొగుడుతున్నావా తిడుతున్నావా?
నేను పొగట్లేదు సార్, తిడ్డం కూడా లేదు సార్.
అసలు విషయం ఏంటంటే
సార్ మీరు చీఫ్ విప్, మీరు బాలయ్య బాబుతో Pawan Kalyan సినిమా తీయలేరా?
ఒక్క మాట,
లేకపోతే మీరు మీరే హీరోగా తీయచ్చు కదా? చెప్పండి చెప్పండి చెప్పండి.
ఈ ఓ ఈ ఓర్పు ఎందుకంటే పెద్ద ఆయన Chandrababu నాయుడు గారు ఎన్ని మనం ఒక నియోజకవర్గ లెవెల్లో ఇన్ని కష్టాలు పడుతుంటే రాష్ట్ర లెవెల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్ని బాధలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు ఒక్కసారి ఆలోచించాలి మనం.
ఓకే సార్,
ఓర్పు ఆయన దగ్గరే నేర్చుకున్నా, ఆయనే నాకు ఆదర్శం.
ఓకే సార్, అర్థమైంది సార్. మీ దగ్గర పిఏగా ఉండడం నేను అర్హుడు సార్, వస్తాను సార్.
ఓకే తమ్ముడు.
ఏ ఫోన్ రింగ్ అవుతుందిరా. హలో,
హలో అన్నా, ఎక్కడున్నారు? ఇంట్లోనే ఉన్నారా?
ఏంద్రా తమ్ముడు ఈ టైంలో ఫోన్ చేశావు?
అన్నా నిద్రపోతున్నారా?
అరే నీ అమ్మ కడుపు సల్లంగా ఉండా రేత్రి రెండు గంటల ఫోన్ చేసి నిద్రపోతున్నావా అంటావేరా?
అన్నా మీరేగా చెప్పింది ఎంత అర్ధరాత్రి కాల్ చేసినా ఫోన్ ఎత్తుతానన్నారు కన్నా.
ఎంత
అసలుకి మా ఫ్రెండ్స్ ముందు నేను చేశాను, ఫోన్ లిఫ్ట్ చేస్తారో లేదో అని కాల్ చేశాను
ఆహా, అబ్బో, ఆహా.
అన్నా. మీతో పని ఉందన్నా, రేపు కలవాలన్నా, టౌన్లో ఉంటారు కన్నా
అరే తమ్ముడు, రేపు ఉంటావా అని అడగటానికి రేపు రెండు గంటలు ఫోన్ చేసావంటరా?
అన్నా. అది కాదన్నా, మా ఫ్రెండ్స్ ముందు చిన్న సిట్టింగ్లో ఉన్నాను
ఆహా, నీ ఫ్రెండ్స్ ముందు ఆ సిట్టింగ్ గిట్టింగ్ ఇందుకే కదరా మీరు పాడైపోతుంది. అరే ఫోన్ పెట్టేసేయ్, రేపు రేపురా ఉంటా, ఆఫీసులో ఉంటారా?
అన్నా. అన్నా అన్నా అన్నా
అరే పెట్టేరా, ఏందిరా రేపు రెండింటికి కూడా వదిలిపెట్టకపోతే ఎట్రా, నీ పుణ్యం ఉంటుంది, రేపు రారా. హలో,
అన్నా నమస్తే
ఏందిరా రామయ్య ఫోన్ చేసిన?
అన్నా. బండి ఆపారన్నా.
బండి ఆపారా? ఏం బండిరా?
అన్నా పే
ఏందిరా రెండు రేత్రి రెండున్నరకు ఫోన్ చేశావు?
అది కాదన్నా, ఇప్పుడు స్ట్రైట్గా వస్తుంటే అడ్డంగా వచ్చి పేకోదమంటున్నారన్నా.
పేకోదమన్నా పేకోదమన్నారా?
ఇదిగో ఇక్కడ కానిస్టేబుల్ గారు ఉన్నారు, మీరు మాట్లాడండి, ఫోన్ ఇస్తాను.
కానిస్టేబుల్తో మాట్లాడాలా?
ఇదిగో ఏమండి మా ఎమ్మెల్యే గారు మాట్లాడతారు, ఫోన్ మాట్లాడండి.
అరే అరే తమ్ముడు,
ఏందండి ఫోన్ తీసుకోరు ఏందండి అన్నా? మీ పేరు చెబితే భయపడుతున్నారన్నా వీళ్ళు, ఫోన్ తీసుకోవట్లేదు
వాడు ఫోన్ తీసుకోండి.
అన్నా. అన్నా అన్నా ఏదో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు రాస్తారంటున్నారన్నా.
అరే తమ్ముడు, అరే తమ్ముడు, నువ్వు పనికి మాలిన పని చేసి తాగి మందు తాగి డ్రైవ్ చేయొచ్చంటరా, నీ ప్రాణం ఏమైద్దిరా? ఇదిగో ఇట్టాడి మాత్రమే రికమెండ్ చేయను, ఇదిగో రేపు నుండి తాగితే ఒప్పుకోను.
అన్నా ఏ పనున్నా మీకు ఫోన్ చేయమని చెప్పారు కదన్నా.
ఏంది ఏ పనున్నా ఫోన్, ఇట్టాడి పని ఉంటే ఫోన్ చేయమన్నానంటరా నేను? ఏ పనున్నా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు పెడతారా పోలీసులు?
అది
ఈ టైంలో వదిలిపెట్టమంటే ఎట్ట కుదిరిద్ది?
అన్నా అన్నా అది కాదన్నా
ఏ ఆ రేపు పొద్దున పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడతారా, నేను ఫోన్ చేస్తారా, రేపు పొద్దున వదిలిపెడతారు కానీ ఫైన్ కట్టు రేపు పొద్దున.
అన్నా అంతేనన్నా?
అరే ఫోన్ పెట్టేరా, ఇసుకిచ్చబాకరా.
సరేలేనా, సరే సరేలే చూద్దాం.